Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ముఖ్యంగా రాజకీయాలలో మనం సామాజిక వర్గాలను లేకపోతే మనీ లేనిదే ఇప్పటి రాజకీయాలను మనం చూసే ప్రసక్తి లేదు. అండ్ ప్రజలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. వీళ్ళు మనకి ఏదన్నా రూపాయి ఇస్తున్నారంటే అది మన డబ్బే అని కూడా ప్రజలు అలర్ట్ గా ఉన్నారు. సో ఈ సందర్భంగా ముఖ్యంగా pawan kalyan గారు ఎప్పుడైతే రాజకీయాలు మనం క్రియాశీలక పాత్ర వహిస్తున్నారో కాపు సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకునే విధంగా మనం చూస్తూ ఉన్నాం, రైట్? మీరేం చెప్తారు?
కాపు సామాజిక వర్గం మొదట pawan kalyan గారికి అట్రాక్ట్ అయిన మాట వాస్తవం. ఈయనేదో చించేస్తాడు లేదో ఇంకేదో చేస్తాడని కొంతమంది ఆశపడ్డారు.
ఓకే,
వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే మొత్తం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవడం వాళ్ళలో చాలామందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే వంగవీటి రంగా హత్య తర్వాత జరిగిన పరిణామాలు అవన్నీ కూడా మనకు తెలుసు కదా, ఇప్పటికీ మర్చిపోలేదు వాళ్ళకి, ఎప్పుడు గుర్తుకొస్తుంది.
ఇప్పటికీ మర్చిపోలేదంటారా?
హరిరామజోగయ్య గారే తన పుస్తకంలో రాశాడు కదా, చంద్రబాబుకు తెలిసే హత్య జరిగిందని ఆయన పర్మిషన్ తీసుకుని హత్య చేశారని రాశాడు కదా. సో అది ఒక ఆస్పెక్ట్. అది కాకుండా కాపు రిజర్వేషన్ ఇస్తానని చెప్పి చేతులు ఎత్తేసాడు. అది పైగా తర్వాత మోసం చేసే ప్రయత్నం చేశాడు. కాపు రిజర్వేషన్ ఆందోళన చేసినటువంటి ముద్రగడ పద్మనాభం కుటుంబాన్ని హింసించారు పోలీసులు, బండబూతులు తిట్టించారు పోలీసులతో. ఇవన్నీ ఆయన అరెస్ట్ చేశారు. కాపు డప్పు వాళ్ళు కంచాలు మోగిస్తే తీసుకెళ్లి జైల్లో పెట్టారు. తుని దగ్గర రైలు ప్రమాదం జరిగితే ముందు రాయలసీమ వాళ్ళు వచ్చి తగలబెట్టారని వాళ్ళని అవమానించారు. ఆ తర్వాత అరెస్ట్ చేసింది కాపు నేతల్ని.
అవును,
ఆ తర్వాత జగన్ వచ్చిన తర్వాత తీసేశాడు. జగన్ గారు ఏం చెప్పాడు, రిజర్వేషన్ అన్నది నా చేతిలో లేదు, కేంద్రం చేతిలో ఉంది, కాబట్టి నేను కాపు నేస్తం ఈ పథకాల ద్వారా మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పాడు. ఆ ప్రకారం ఆయన ఇంప్లిమెంట్ చేశాడు. ఆయన చెప్పిన దానికంటే 2-3 వేల కోట్లు ఎక్కువే ఖర్చు పెట్టాడు కాపుల కోసం.
ఓకే.
సో కాపులకి జగన్ గారి మీద వ్యతిరేకత ఉండాల్సిన అవసరం కానీ పరిస్థితి కానీ లేదు.
కానీ కాపులందరినీ ఒక తాటి మీద తెస్తున్నాను అంటున్నారు.
అది ఒక్క నిమిషం ఆ పరిస్థితి లేదు. అయితే ఒకే ఒక్క ఫ్యాక్టర్ వాళ్ళని కలుపుతానికి ప్రయత్నం చేయాలి. అదేమిటంటే pawan kalyan గారు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే ఫోన్ పెట్టుకుంటే పెట్టుకున్నాడు, 1/3 ఆఫ్ the seats అంటే 175లో 1/3 అంటే సుమారుగా 60, 55, 58 నుంచి 60 వేసుకోండి, పోనీ 55 వేసుకోండి, 55 సీట్లన్నా తీసుకుంటాడు కంటే janasena తరఫున పోటీ చేస్తాడని వాళ్ళంతా ఊహించారు.
60.
అక్కడితోటే కాకుండా ముఖ్యమంత్రి పదవిలో షేర్ తీసుకుంటాడు. సో that కాపు సామాజిక వర్గం నుంచి కూడా మొదటిసారిగా ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని వాళ్ళు ఆశపడ్డారు.
అవును.
వాళ్ళని ఏం తప్పు పట్టక్కర్లా. కానీ ఈయనేం చేశాడు, చెండ 24 సీట్లకి లొంగిపోయాడు. ఓ లొంగిపోయిన ఆయన అక్కడ ఆగాడా, 21కి తగ్గాడు. పోనీ అక్కడ ఆగాడా, మళ్ళీ తెలుగుదేశం వాళ్ళని చేర్చుకుని మిత్రపక్షం ఎవరినైనా చేర్చుకుంటారా, తెలుగుదేశం వాళ్ళని తీసుకొచ్చి ఇన్ని సీట్లు ఇస్తున్నాడు.
అంటే ఇప్పుడు మొత్తంగా మీరు ఓవరాల్ గా మీ లెక్కలైతే మీరు చూసాడు.
చెప్పేదేనండి, నేను ఇవన్నీ నేను వీటిల్లో ఒక్కటి కూడా ఫ్యాక్ట్ కాంది చెప్పలేదు కదా.
ఎంతమంది ఉన్నారంటారు?
నేను చెప్పింది అబద్ధం అయితే ఫలాంది అబద్ధం అని చెప్పండి, నాకేం అభ్యంతరం లేదు.
అవును,
ఇట్లా చేసేసరికి ఏమైంది, కాపు సామాజిక వర్గంలో ఒక నెగిటివ్ వాతావరణం వచ్చింది. ఏంటి ఈయన మన పరువు తీసుకెళ్ళి చంద్రబాబు కాళ్ళ దగ్గర పడేశాడు, మన ఎంత అవమానంగా చేశాడు, అసలు కనీసం ముద్రగడ ఆ రోజుల్లో పలకరించడానికి కూడా వెళ్ళలేదు. చిలకరు మన చిరంజీవి గారు లాంటి వాళ్ళు వెళ్ళారు కానీ దాసనారాయణరావు గారు లాంటి వాళ్ళు వెళ్ళారు.
రైట్. అంటే మొన్నటికి మొన్న కూడా వెళ్తారు వెళ్తారంటూ వార్తలు వచ్చాయి కానీ వెళ్ళలేదు.
పైగా అవమానించాడు కదా ముద్రగడ గారు. యాక్చువల్గా ఇష్టం లేకపోయినా janasena వైపుకి వెళ్దాం అనే ఆలోచన చేసినట్టు వార్తలు వచ్చాయి కదా. దానికి కారణం ఈయన వచ్చి కలుస్తాడనే కదా. 2 సార్లు ఎందుకు కలవలా చంద్రబాబు గారు?
అండ్ ఆయన వస్తారనే కూడా మీరు మా ఇంటికి రావద్దు బాబు అని ఒక దండం కూడా పెట్టారుగా.
చంద్రబాబు ఏదన్నా కానీ చంద్రబాబు గారు వద్దంటేనే మానేశాడని సంగతి, అంటే చంద్రబాబు గారి చేతిలో పావు అయిపోయాడనే కదా pawan kalyan గారు. ఆ తర్వాత పిఠాపురం ఎంపీ చేసుకున్నప్పుడు ఎంపీ చేసుకున్న సంగతి ఆయనకి 5 ఏళ్ల నుంచి తెలుసు కదా. 5 ఏళ్ల నుంచి ఆయన అక్కడ డెవలప్ చేసుకోవాలి కదా, క్యాడర్ని తయారు చేసుకోవాలి కదా. ఇప్పుడు అక్కడేదో కాపులు ఉన్నారని చెప్పి అక్కడికి వెళ్ళి నిలబడితే వాళ్ళు ఏమైనా అమాయకులా, పిచ్చోళ్ళ కాదు కదా. తెలుగుదేశం వాళ్ళే రచ్చ చేసి గబ్బు చేశారు కదా. ఇప్పుడేమంటాడు, నేను ఎంపీకి వెళ్తాను లేదంటే ఎమ్మెల్యే అంటే మళ్ళీ సస్పెన్స్ క్రియేట్ చేశాడు కదా. దానివల్ల ఏమైందంటే కాపు వర్గంలో ఆయన మీద పూర్తిగా విముఖత ఏర్పడింది. అయినప్పుడు కూడా కొద్దిమంది ఉండొచ్చు ఆయన వెనకాల, అసలు ఉండరని కాదు. ఆయనకి మిగిలింది ఏంటంటే ఆ సినిమాతోటి ఉండే వచ్చే గ్లామర్ అభిమానం ఉంటుంది కదా, ఒక పిచ్చి అభిమానం, వాళ్ళు మాత్రమే మిగిలారు.
క్రేజ్.
వాళ్ళు కూడా ఎంత గంతులు వేసేవాళ్ళు వాళ్ళు ఇళ్ళు తప్ప ఇంకోటి లేదు. అయితే సరేలే పోన్లే వచ్చాడని కొంతమంది వేస్తే ఓట్లు వేయచ్చు. కానీ అయినప్పటికీ కూడా ఓవరాల్గా చూసినప్పుడు కాపు సామాజిక వర్గంలో ఎంతవరకు ఉన్నంత బలం ఇప్పుడు లేదు.
ముఖ్యంగా కాపు సామాజిక వర్గంలో రైట్,
దానితోడు ముద్రగడ పద్మనాభం గారు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆయన వైసీపీలో చేరటం, చేగొండి రామజోగయ్య గారి కొడుకే వచ్చి చేరటం, ఇవన్నీ కూడా pawan kalyan కి నెగిటివ్ సిగ్నల్స్ అయిపోయినాయి.
వైఎస్ఆర్సీపీ రైట్. ముఖ్యంగా హరిరామ జోగయ్య గారి పేరు తీశారు కాబట్టి జోగయ్య గారు రోజుకొక లేఖతో pawan kalyan గారిని అలర్ట్ చేశారు.
చేశారు,
బట్ ఎక్కడ పట్టించుకున్న దాఖలాలు మనం చూడలేదు.
పట్టించుకోలేదు కదా, పట్టించుకోలేదు.
అంటే
పైగా నన్ను ప్రశ్నిస్తారా కోవర్ట్లు మీరంతా అని వాళ్ళని తిట్టాడు. సో ఇదంతా నిజానికి ఆయనకి పార్టీ నడపడం రాదు. జగన్ గారి కంటే ముందే రాజకీయాల్లోకి వచ్చినట్లు లెక్క. 2009 ముందు నుంచే ఆయన ప్రచారంలో ఉన్నాడు కదా, యువరాజ్యం ఏదోనో 15 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నట్టు కనపడుతూ షూటింగ్లు, ఇక్కడ షూటింగ్ల టైంలో మధ్యలో గ్యాప్లు వెళ్ళి కథ నడిపి పార్టీ పోటీ చేయకుండా ఒకసారి వ్యతిరేకంగా ఓటు చేయకుండా వ్యతిరేక ఓటు చేల్చడం ద్వారా చంద్రబాబుకి లబ్ధి చేయాలని ఒకసారి, ఇప్పుడేమో మళ్ళీ చంద్రబాబుతో కలిసి ఇంకోసారి, ఓసారి మోడీ గారిని పాచిపోయినట్లని, ఇప్పుడేమో గొప్పవాడని చెప్పి, సో ఈ రకంగా కన్సిస్టెన్సీ లేకుండా చంద్రబాబుతో సమానంగా ఈయన కూడా మాట మార్చడం, ఇవన్నీ చేసేసరికి ఆయనకి ఇప్పుడు కూడా బ్యాడే వస్తూ ఉంది. ఆయనకి గొప్ప అవకాశం ఎప్పుడు మిస్ అయ్యాడంటే 2019లో బీజేపీకి దూరమై ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఏదో బతినాడు బావునాడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఆయన నిజాయితీగా బీజేపీతో కలిసి రెండు పార్టీలకి, వైసీపీకి tdp కి వ్యతిరేకంగా ఆయన గనక ఆందోళన చేసి లేకపోతే ఉద్యమాలు చేసి స్ట్రాటజీ చేసి ప్రజల్లో తిరుగుతూ ఉన్నట్లయితే ఇవాళ థర్డ్ ఆల్టర్నేటివ్ అయిండేది.
స్టాండ్ తీసుకున్నట్లయితే.
మూడో ప్రత్యామ్నాయంగా pawan kalyan నిలబడేవాడు. బీజేపీ వాళ్ళు కూడా pawan kalyan ముందు పెట్టుకుని వెళ్ళాలని అనుకున్నారు. కానీ ఈయనేమో చంద్రబాబు గారి దగ్గర సరెండర్ అయిపోయి చంద్రబాబు గారి జేబులో మనిషిలాగా మారిపోయాడు. అంటే ఇప్పుడు అర్థమైంది ఏంటి, 2019లో ఓడిపోయిన తర్వాత కూడా చంద్రబాబు సలహా మేరకే ఆయన కోసం ఈయన వెళ్ళి బీజేపీ తోటి బతినాడి పొత్తు పెట్టుకున్నాడు.
అండ్ ముఖ్యంగా మనం కొన్ని నియోజకవర్గాల మీద చాలా పెద్ద ఫోకస్ ఉంటుంది. అందులో మనం చూసినట్లయితే పిఠాపురం, ఓ పక్క pawan kalyan గారు, ఎందుకంటే అక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది కాబట్టి పిఠాపురం మీద ఫోకస్ చేశారు pawan kalyan గారు. అండ్ అక్కడ మనం వంగ గీత గారిని కూడా చూడొచ్చు. ఏం చెప్తారు?
ఖచ్చితంగా అక్కడ అసలు మీరు ఒకటి గమనించండి, ఇప్పుడు మళ్ళీ ఆయన మాట మార్చాడు, నేను ఎంపీకి వెళ్తానేమో అనగానే అక్కడ పిఠాపురం వాళ్ళందరికీ ఈయన మీద డౌట్ వచ్చేసి ఉంటుంది కదా. ఒకటి ఆయన స్థానికుడు కాదు, రెండు tdp వాళ్ళే రచ్చరచ్చ చేశారు, మూడు గీత గారికి అక్కడ మంచి పేరే ఉంది, అక్కడ స్థానికురాలు ఆల్రెడీ ఆవిడ జడ్పీ తెలుగుదేశంలో జడ్పీ చైర్పర్సన్, రాజ్యసభ సభ్యురాలు చేసింది, ఆ తర్వాత ప్రజారాజ్యంలోకి వచ్చింది. సో ఇవన్నీ చేసినటువంటి సీనియర్ నేత ఆవిడ. మరి ఆవిడ నమ్మాలా? ఓన్లీ గ్లామర్గా ఈయన ఎప్పుడో హాయ్ హాయ్ అంటూ వచ్చి చేతులు ఊపుకుని వెళ్ళిపోయే వాళ్ళని నమ్ముతారా? వాళ్ళకి పిలిస్తే అందుబాటులో ఎవరైనా ఉండాలి కదా. ఎవరు ఉండని పరిస్థితికి క్రియేట్ చేసుకో. అసలు ఆయనకి అక్కడ ఉన్నాయి మండలాలు ఎన్నో, గ్రామాలు ఎన్నో తెలుసు ఆయనకి, అవేమి తెలియదు కదా. సో దానితో ఆయనకి నెట్వర్క్ కూడా లేదు. ఉదయం అతను ఏదో కొంత డెవలప్ చేసుకున్నాడంటే కానీ అతను కాదని ఈయన దిగుతానన్నాడు. సరే ఈయన దిగుతాడో లేదో తెలియదు. ఇవి వర్మ గారు అన్న ఆయన అక్కడ స్ట్రాంగ్ క్యాండిడేటు, ఆయన tdp. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, నువ్వు ఎంపీకి వెళ్తే నాది కానీ నీకెందుకు ఇస్తానంటున్నాడు. సో అయిపోయింది కదా. సో ఆ రచ్చ నడుస్తూనే ఉంది కదా. సో tdp వాళ్ళే ఓడించినా ఆశ్చర్యం లేదు. కాబట్టి pawan kalyan నా కోసం ₹1,00,000 ఇస్తారు ఇంటికి అని చెప్తే, ₹1,00,000 అసలు నువ్వు 1,00,000 మెజార్టీతో గెలుస్తానన్నాడు. ఇక 1,00,000 ఇస్తే ఏమైంది, ఇంకోటి ఇస్తే ఏమైంది? నీ ఆ 1,00,000 ఇవ్వటం అనేది సాధ్యమయ్యే పనేనా?
ఎస్.
అబద్ధం కదా అది. సో ఈయన ఒక రకమైన భయం, పాతాళానికి దొక్కుతానని ఎట్లా అన్నాడు వైసీపీని. ఈయన పాతాళాన్ని దొక్కుతానంటే వాళ్ళు వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు వేసుకోరా, ఈయన ఎట్లా ఓడించాలని వాళ్ళు చూడరా. సో ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు.
సో అది ఇది కాకపోతే నేను ఎంపీగానైనా పోటీ చేసి సీఎం అవుతారు అని కొంతమంది అంటున్నారు.
ఎంపీగా పోటీ చేసి సీఎం ఎట్ అవుతాడు? ఎవరు ఈయనకి ఇచ్చిన కాదు, ఎవరు లేదు లేదు లేదు, మీరు పొరపాటు పడ్డారు.
అంటే అప్పట్లో రాజశేఖర్ రెడ్డి గారు అయ్యారు, మొన్న రేవంత్ రెడ్డి గారు అయ్యారు. ఓకే, అంటే ఒక టైంలో.
తర్వాత అచ్చా, తర్వాత అంటే 29 అంటే 29 వరకు లేదని చెప్పినట్టే కదా, 29 వరకు కానని ఒప్పుకున్నట్టే కదా.
ఎస్.
అసలు 20 సీట్లతోటి సీఎం అవడం నాకు నా బొంద, అసలు ఇది అయ్యే పనేనా? 20 సీట్లు పోటీ చేస్తే ఏంటి, వాటిలో ఎన్ని గెలుస్తాడు, ఆ ఎన్నిటితోటి నువ్వు సీఎం అవుతావు? అది సీఎంగా నేను పనికిరానని చెప్పాడు కదా లోకేష్. అసలు ఆయన పనికిరాడని చెప్పేశాడు కదా, చెప్తే ఖండించాడు అయినా.
పైగా అవునవును ఆయన అంటాడులే ఏదో పెద్ద పార్టీ కదా అని సిగ్గుపోయినా కూడా బాధపడలేదు కదా.
ఓకే.
సో ఇవన్నీ కాదమ్మా, ఓవరాల్గా ఏ సర్వే అయినా కూడా ఇప్పుడు నేను శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు చూసిన విషయం ఏంటంటే ఖచ్చితంగా SC, ST, minority, BC plus అగ్రవర్ణాల్లో రెడ్డి, మరి కొన్ని కొన్ని కులాల్లోని కొన్ని మేజర్ సెక్షన్స్ ycp కి అనుకూలంగా ఉన్నంతకాలం జగన్ గారిని ఎవరు ఏం చేయలేరు.
ఇప్పుడు వచ్చే వారాహి వాహనం లేకపోతే వారాహి యాత్ర ద్వారా కూడా ప్రజల్ని అట్రాక్ట్ చేయలేరా?
వారాహి లేదు, నా బొంద లేదు. వారాహిని ఎక్కడ దాచాడో ఏం పాడు, ముందు అది చూసుకోండి.
ఓకే. సో మీకున్న అనాలిసిస్ ప్రకారం why not 175 అంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందంటారు?
అట్లా నేను why not 175 Jagan గారు అది రాజకీయ నాయకుడు కాబట్టి ఆ స్ట్రాటజిస్ట్గా ఆయన అంటాడు. నేను నా బోటి వాడు అన్నాం అనుకో, మరి జగన్ గారికి భయం చేసినట్టుండదు. నేను మా బోటి వాళ్ళని విశ్లేషణ చేయాలి తప్ప భయం చేయకూడదు కదా.
ఓకే.
జగన్ గారు అయితే ఒక మాట చెబుతున్నా, జగన్ గారు గెలవాలని నేను కోరుకుంటున్నా. దానికి మీరు కారణాలు అడగండి, నేను చెప్తా. నేను పలాస నుంచి చిత్తూరు కుప్పం వరకు వెళ్ళా. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ కనపడింది. పలాసలో అద్భుతమైన రీతిలో కిడ్నీ బాధితులకి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కట్టించారు. మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే జగన్ తప్ప ఇంకోళ్ళ మద్దతు ఎవరు. 700-800 గ్రామాలకి 700 కోట్లతోటి 150 కిలోమీటర్ల దూరం నుంచి హీరామండలం రిజర్వాయర్ నుంచి వాటర్ తీసుకొచ్చి సప్లై చేస్తున్నారు.
ఓకే.
చాలా గొప్ప స్కీమ్. తర్వాత ఎప్పటి నుంచో దశాబ్దాల తరబడి కలగన్నటువంటి మూలపేట, అంటే ఇదివరకు భావనాపాడు అనేవాళ్ళు, ఆ వాటర్ ఏమో నిర్మిస్తున్నాడు ఈయన. ఆల్రెడీ మంచి వేగంగా నడుస్తూ ఉంది. అక్కడికి వెళ్తే అది అటువంటిప్పుడు శ్రీకాకుళం జిల్లా వాళ్ళు వేరే వాళ్ళకి వేస్తే ఏమిటి అర్థం? ఆ అభివృద్ధి అని వద్దనుకున్నట్లా కదా. కాబట్టి అట్లాగే విజయనగరం జిల్లాకు రండి, అక్కడ గిరిజన యూనివర్సిటీ తీసుకొచ్చాడు. అక్కడ పార్టీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. అలాగే విశాఖపట్నం రండి, పరిపాలనా రాజధాని విశాఖపట్నం నాడు నేడు కింద చూస్తే ఎంత మార్పు వచ్చిందంటే ఆశ్చర్యం వేస్తుంది. అక్కడ అదాని డేటా సెంటర్ వస్తూ ఉంది, అలాగే ఇన్ఫోసిస్ వచ్చింది, అనేక విప్రో, తర్వాత అమెజాను, ఇట్లాంటి ఎన్నో IT కంపెనీలు వస్తున్నాయి. సో అవన్నీ చూసిన తర్వాత అక్కడ జనం కనుక ycp కి కాకుండా ఇంకోళ్ళకి వేస్తే అది వాళ్ళ దురదృష్టం అనుకోవాల్సిందే
అండ్ ముఖ్యంగా
చెప్పేదేనండి. సో ఆ రకంగా కొద్దిగా ముందుకు వస్తే అనకాపల్లి ఏరియాలో ఫార్మాసెస్ బ్రహ్మాండమైన కొత్త కొత్త ఇండస్ట్రీస్ వచ్చినాయి ఈ మధ్య. నక్కపల్లి దగ్గర ఫార్మా హబ్ వస్తూ ఉంది, ఈ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సాధించి తెచ్చుకున్నాడు ఈయన. అట్లాగే మన కాకినాడ దగ్గర కొత్తగా పోర్ట్ వస్తూ ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 10 ఫిషింగ్ హార్బర్లు వస్తున్నాయి. నరసాపురంలో ఫిషరీస్ యూనివర్సిటీ స్థాపించాడు. మచిలీపట్నంలో పోర్టు వస్తూ ఉంది. అలాగే కావలి రామాయపట్నం పోర్ట్ నేను స్వయంగా చూసి వచ్చా, ఒక బెర్త్ ఆల్రెడీ అయిపోయింది పోర్టు. అలాగే జువ్వల దీని దగ్గర ఫిషింగ్ హార్బర్ వస్తూ ఉంది. అలాంటివి 10 వస్తున్నాయి. అట్లాగే మీరు కుప్పం వెళ్ళండి, కుప్పం వెళితే అక్కడ వాటర్ స్కీమ్ ఎవరు ఇచ్చారు? జగన్ గారు ఇచ్చారు. చంద్రబాబు గారు ఉన్న నియోజకవర్గానికి చివరికి జగన్ గారు నీళ్ళు ఇవ్వాల్సి వచ్చింది. అంతేకాదు అక్కడ స్కూల్ చూశాను నేను కుప్పంలో, ఎంత మార్పు వచ్చిందంటే ఆశ్చర్యమైంది. మొత్తం మార్చేశాడు జగన్. అంతకుముందు అధ్వానంగా ఎందుకు ఉంది చంద్రబాబు గారి టైంలో, ఇప్పుడు ఎందుకు మారిపోయింది? స్కూళ్ళు, హెల్త్ ఈ విషయంలో అద్భుతంగా చేశారు. మీరు అనంతపురం వెళ్ళండి, అనంతపురం జిల్లాలో సైతం ఇలాంటివే మీరు చూడొచ్చు. ఇట్లా ఒకటి కాదు, ఏ కడప జిల్లాకి వెళ్తే పులివెందుల చుట్టూ ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఎట్లా డెవలప్ అయింది. మీరు పులివెందుల కుప్పం టూర్ పెట్టుకున్నాను ఒకసారి, ఎంత తేడా అంటే అస్థి మసికాంతం అంత తేడా.
అంటే జిల్లాల వారీగా అభివృద్ధి చేశారు కాబట్టి జిల్లాల వారీగా గెలుపొందే అవకాశం ఉందని అంటున్నారు.
ఇండస్ట్రీస్ కూడా వచ్చినాయి అని చెప్పడం నా ఉద్దేశం. వీటన్నిటి ప్రభావం సహజంగానే వాళ్ళ మీద ఉంటుంది.
సో ఎంత కాదనుకున్నా కుటుంబ రాజకీయాలు కూడా ప్రజలు చూస్తూ ఉంటారు. జగనన్న ఎక్కుపెట్టిన బాణం లేకపోతే జగనన్న వదిలిన బాణం ఇప్పుడు రివర్స్ గేర్ లో మళ్ళీ జగనన్న వైపే వెళుతుంది షర్మిల గారి రూపంలో, కాదంటారా?
అంటే కుటుంబ రాజకీయం అన్నారు కదా, ఇక్కడే కుటుంబ రాజకీయం లేదని తేలిపోయింది కదా. షర్మిల ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన చెల్లెళ్ళని వదులుకోవటానికైనా సిద్ధపడ్డాడు తప్ప ప్రజాధనం విషయంలో రాజీ పడలేదు, ప్రభుత్వ నిర్ణయాల విషయంలో రాజీ పడలేదు. అది గొప్ప విషయమా? లేక ఒకవేళ వారు కోరుకున్నట్లుగా మొన్న కొండా రాఘవరెడ్డి గారు అన్న ఆయన చెప్పాడు కదా, వైఎస్ఆర్టీపీ అయినా వాళ్ళు ఏదో షర్మిల గారి హస్బెండ్ వెళ్ళి ఏదో 6 ఫైళ్ళు తీసుకెళ్ళటం, ఏదో కొన్ని శాంక్షన్స్ అడగటం, ఎట్టి బస్సులు నేను చేయలేను, ఈ ప్రజలకి మోసం చేసిన ద్రోహం చేసినట్లు అవుద్దని జగన్ గారు చెప్పారని చెప్పారు కదా. సో దాన్ని బట్టి ఎవరు ప్రజలకి మీ వైపు ఉన్నట్టు, ఎవరు కుటుంబ రాజకీయాలు చేస్తున్నట్లు. మరి చంద్రబాబు గారేమో ఇంకోవైపు లోకేష్ గారికి ఎమ్మెల్యే కూడా కాకముందే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇస్తే ఆయన ఇప్పుడు ఎన్ని కేసుల్లో ఉన్నాడు?
అంటే ఇదే
స్కిల్ స్కామ్ కానించి రకరకాల స్కాముల్లో లోకేష్ కూడా ఉన్నాడు కదా. ఇప్పుడు అదంతా చంద్రబాబు గారి అకౌంట్కే వస్తుంది కదా. సో వాటన్నిటికీ దూరంగా ఉంచినట్టే కదా జగన్ గారు.
ఓకే, అంటే
కాబట్టి ఆ రకంగా కూడా ఆయన చెప్పాడు, మీరు తెలంగాణకి వెళ్ళొద్దు, రాజకీయాల్లోకి వద్దు అన్నాడు ఆయన. ఆవిడ నేను వెళ్తానంది, నా తెలంగాణ బిడ్డని, తెలంగాణ గడ్డ నాది, ఇగో ఈ మట్టి మీద శపథం చేస్తాను అంది. తర్వాత ఏమైంది, ఆవిడ మొత్తం శిబిరం ఎత్తేసింది. రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిలర్ అంది, కాంగ్రెస్ అంటే దిక్కుమాలిన పార్టీ అని తిట్టింది. మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ నేత అక్కడ ఏపీ కాంగ్రెస్లో ఎవరు దిక్కులేనట్లుగా తెలంగాణ నుంచి తెచ్చి వాళ్ళు పెట్టుకున్నారు. అంటే కేవీపీ, పల్లంరాజు వీళ్ళంతా పనికిరారని చెప్పినట్టే కదా. అంటే కాంగ్రెస్ హైకమాండ్ మళ్ళీ ఏపీ మీద కుట్ర చేస్తున్నట్లే కదా. ఏపీ కాంగ్రెస్ వాళ్ళనే కాకుండా ఏపీ ప్రజలను కూడా అవమానించినట్లే కదా. అలాంటి షర్మిల గారు వచ్చి జగన్ గారి పోటీ అంటే మీలాంటి వాళ్ళు నమ్మితే నేనేం చేయగలిగింది, నేనైతే నమ్మను.